ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థిగా డాక్టర్ అర్ధంకి దయాకర్ను ప్రకటించినందుకు సోనియా గాంధీ రాహుల్ గాంధీలకు కృతజ్ఞతలు తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రి పదవి కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్న నీరడి ఆంజనేయులు ఒక మహిళకు ఎస్టీ ఎస్సీ అభ్యర్థికి అవకాశం కల్పించేందుకు సంతోషంగా ఉందని అదేవిధంగా వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్న జాతీయ మాల మహానాడు సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు నీరడి ఆంజనేయులు శుభ అదేంటంటే కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీ నాలుగు నాలుగు ఫిలప్ చేయడం అలాగే అనగా బీసీలకు ఇవ్వడం ఒక ఎస్టీకి ఒక ఎస్సీకి ఇద్దరు బీసీలకు ఇవ్వడం శుభశిక్షకం కాంగ్రెస్ పార్టీలో అందులో ముఖ్యంగా దయాకరణకు ఒక ఎమ్మెల్సీ ఇవ్వడం అంటే చాలా మేము మాలమాన నుంచి చాలా గర్వపడుతున్నాం అలాగే కాంగ్రెస్ వాదిగా చాలా గర్వపడుతున్నాం ఎందుకంటే అని చాలామంది హీలన చేసారు ఏదంటే అద్దంకి దగ్గరికి ఏమి ఇయ్యరు ఏమి రాదు ఆయన గంతే వేరే వర్గం ఈ వర్గం ఆ వర్గం అవన్నీ పటాపంచలు చేస్తూ హైకమాండ్ ఢిల్లీ హైకమాండ్ రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు కోరిక మేరకు ఆయనకు ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది మేము ఆశిస్తున్నాం హండ్రెడ్కు వంద పర్సెంట్ మా జగ్గన్న దయ కానీ దామోదరన్న దయ కానీ ఆ వీళ్ళిద్దరు దయతోని ఉమ్మడి జిల్లాలో వీళ్ళిద్దరు ఆశీస్సులు జగ దయాకరణకు ఉన్నాయి ఒక మినిస్టర్ అవుతాడని మేము ఖచ్చితంగా ఆత్మవిశ్వాసంతో చెప్తున్నాము ఆయన ఒక విద్యావేత్త ఎంఏ పిహెచ్డి స్కాలర్ ఎన్నో ఆర్థిక నిపుణునిగా ఆయనకు ఒక అనుభవం ఉన్న వ్యక్తిగా ఆయన చాలా ఓపిక నిదానం ఓ మారుపేరు అట్లాగే ఎంతోమందిని అర్థం చేసుకుంటూ ఎంతోమంది రెచ్చగొట్టినా రెచ్చిపోకుండా పార్టీకి విధేయునిగా వీర విధేయునుగా ఉంటే ఈరోజు ఆయనకు మంచి ఎమ్మెల్సీ పదవితో పాటు మినిస్టర్ రాబోతుందని మాకున్న సమాచారం అట్లా రావాలని మరొకసారి కంగ్రాచులేషన్ దయాకరణ వాళ్ళ మిగతా వాళ్ళకిట విజయశాంతి మేడంకు అలాగే నాయకు వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాము ఖచ్చితంగా రాబోయే రోజులలో అందరి అన్ని వర్గాలకు మంచి పొజిషన్ కాంగ్రెస్ పార్టీ ఇస్తుందని ఓపికతో ఉండాలని నేను మనసారా కోరుకుంటూ నుంచి నా పేరు నీరడ్ అంజనేయులు సంగారెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడుతున్నాను జై హింద్ జై కాంగ్రెస్